ఆ రోజు నైట్ కూడా బావగారు భోజనానికి బయటికి రాలేదు. మా ఆయన ఏంటి అన్నయ్య భోజనానికి రాలేదు అని అడిగితే నేను చెప్పాను, ఆయనకు ఒంటిలో బాలేదని, మధ్యాహ్నం డాక్టర్ వచ్చి చూసి వెళ్ళారని, టాబ్లెట్స్ రాశారు అని చెప్పాను. వెంటనే ఆయన బావగారి రూమ్లోకి వెళ్ళి బావగారితో మాట్లాడి విశ్రాంతి తీసుకోమని చెప్పి వచ్చారు. భోజనం చేస్తూ నాతో అన్నారు, అన్నయ్యకు జ్వరం ఒంటిలో బాలేదు అనేది ఎప్పుడూ లేదు. నువ్వు కొంచెం జాగ్రత్తగా చూసుకో, అన్నయ్యకు ఏ లోటు లేకుండా చూసుకో అన్నారు. నేను మనసులో ఏ లోటు లేకుండా చూసుకోవాలా అని నవ్వుకుని సరే ఏ లోటు లేకుండా చూసుకుంటాను అన్నాను. ఆ రోజు నైట్ కూడా మా ఆయన బాగా రెచ్చిపోయారు. నేను పూర్తిగా రెచ్చిపోయి బాగా సుఖపడ్డాను. తర్వాత రోజు నైటీతోనే ఉండిపోయాను. అది కొంచెం టైట్గా ఉంటుంది. దానితోనే కిందికి వచ్చేశాను. ముందుగా బావగారి రూమ్లోకి వెళ్ళి ఆయన ఇంకా లేచారా లేదా అని వెళ్ళాను. ఆయన అప్పటికే లేచి కూర్చున్నారు. నేను వెళ్ళి చూసి వెళ్ళిపోతుంటే నన్ను చూసి పర్లేదు లోనికి రా అని పిలిచారు. నేను లోనికి వెళ్ళాను. ఏంటి వచ్చి వెళ్ళిపోతున్నావు? అదే మీరు ఇంకా లేచారా లేదా అని చూడడానికి వచ్చాను. ఆయన మాట్లాడుతూనే నా నైటీ నుంచి నా బాడీ తడిమేస్తున్నారు చూపులతో. మరి లోనకి వచ్చి చూసి వెళ్ళొచ్చు కదా అన్నారు. నేను ఏమీ అనలేదు. లోనికొచ్చి చూసి వెళ్తే నాకు కూడా బాగుంటుంది కదా అన్నారు. నేను మళ్ళీ ఏమీ అనలేదు. టిఫిన్ ఇక్కడికే తెచ్చేయనా బావగారు అని అడిగాను. ఇక్కడికే తెచ్చేయ్ అన్నారు. నేను సరే అయితే నేను రెడీ అవ్వాలి అని చెప్పి వెళ్తుంటే సరే మంచిగా అవ్వు అన్నారు బావగారు వెనక నుంచి. నేను ఒకసారి వెనక్కి తిరిగి నవ్వి బయటకు వచ్చేసాను. టిఫిన్లన్నీ అయిపోయిన తర్వాత నేను స్నానం చేసి చక్కగా తయారయ్యి బావగారికి భోజనం గదికి పట్టుకుని వెళ్ళాను. అప్పుడు జరిగింది అసలు విషయం. ఆ రోజు బావగారు తెచ్చిన చీర కట్టుకుని బావగారికి భోజనం పెట్టడానికి వెళ్ళాను. నేను వెళ్ళిన వెంటనే నన్ను చూస్తూ ఉండిపోయారు. నేను చీర బొడ్డు కిందకి కట్టి నడుం బాగా కనిపించేలాగా కట్టాను. బావగారు చాలా బాగుంది చీర, నువ్వు కూడా బాగున్నావు అన్నారు. Thanks అని నోటితో చెప్పకుండా చిన్న చిరునవ్వు నవ్వి బావగారు వెంటనే మళ్ళీ ఇలా అయితే నా ఒంటిలోని వేడి ఎలా తగ్గుతుంది, ఇంకా పెరిగిపోతుంది అని బొడ్డు వైపు చూస్తూ అంటున్నారు. నేను ఏమీ అనలేకపోయేసరికి అదే కూరలో కారం గురించి చెప్తున్నాను అన్నారు. మీరు ఇంకా తినడం మొదలు పెట్టలేదు కదా అన్నారు. నేను చూసి చెప్పేస్తాను అన్నారు బావగారు. నా నడుము కేసి చూస్తూ అలా మాట్లాడుతూ భోజనం చేసేశారు. నేను కూడా బయటికి వచ్చి తినేసి ఒక 10 నిమిషాల తర్వాత బావగారికి టాబ్లెట్స్ ఇవ్వడానికి రూమ్లోకి వెళ్ళాను. నేను వెళ్ళిన తర్వాత బావగారు లేచి కూర్చుని టాబ్లెట్స్ వేసుకుంటున్నారు. నేను ఆయన పక్కనే నిల్చుని ఇస్తున్నాను. బావగారు టాబ్లెట్స్ వేసుకుని కొంచెం సేపు హాల్లో కూర్చుని టీవీ చూస్తాను అని నిద్రబోయి పడిపోతున్నారు. నన్ను పట్టేసుకున్నారు. భుజంపై చెయ్యి వేసి గట్టిగా పట్టుకున్నారు. నేను వెంటనే ఆయనకు సపోర్టుగా వెనక నుంచి నా కుడి చేత్తో ఆయన నడుంపై చెయ్యి వేసి సపోర్టు ఇచ్చాను. బావగారు నీరసంగా ఉంది కదా, పైగా కాళ్ళు కూడా తిమ్మిరి బాగా ఎక్కినట్టు ఉన్నాయి అంటూ సమాధానం చెప్పారు. మళ్ళీ నేను ఏమి అనుకుంటానో అని సరే బావగారు రండి, నేను తీసుకుని వెళ్తాను అని అన్నాను. సరే నడు అని బావగారు నడిచారు. నడుస్తున్నప్పుడు ఆయన చెయ్యి నా భుజం మీద నుండి నెమ్మదిగా వీపు మీద నుండి నడుం దగ్గరికి వచ్చేసింది చెయ్యి. చీర లేని చోట గట్టిగా పట్టేసుకున్నారు బావగారు. నేను ఏమీ మాట్లాడలేకపోయాను. ఆయన చూపుడు వేలుతో నా బొడ్డును ముట్టుకున్నారు. నేను వెంటనే బావగారి ముఖంలోకి చూసి మళ్ళీ తల కిందికి దింపేశాను. ఆయన ఆయన మాత్రం చెయ్యి అలానే ఉంచారు. హాల్లోకి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. కూర్చోబెడుతున్నప్పుడు నా భుజం పట్టుకున్నారు. చెయ్యిని తీస్తున్నప్పుడు నా ఎదాలు కొంచెం ఆయన చేతికి తగిలాయి. నేను కూర్చోపెట్టి వెళ్ళిపోతుంటే నువ్వు కూడా కూర్చోవచ్చు కదా అన్నారు. నేను సరే అని కొంచెం దూరం కూర్చున్నాను. ఆయన నన్ను టీవీని కలిపి చూసేస్తున్నారు. నాకు అక్కడ కూర్చోవడం ఇబ్బందిగా అనిపించి నేను పడుకుంటాను అని చెప్పి మేడ మీదకి వచ్చేసాను. నేను మేడ మీదకి వచ్చి బీరువాలో బట్టలు సర్దుతూ ఇంకా ఇది ఆపేయాలి, చాలా దూరం వెళ్ళేలా ఉంది మేటర్ అనుకుని ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకోవాలి అనుకున్నాను. కానీ నాకేం తెలుసు, నేను అనుకున్నది ఒకటి జరిగేది ఇంకోటి అని ఆ రోజు నైట్ పడుకునేటప్పుడు చెప్తున్నారు మా ఆయన. రేపు మధ్యాహ్నం ఊరు వెళ్ళిరా, తిరిగి రావడానికి 3 రోజులు పడుతుందిరా బంగారం అని చెప్పారు. ఎందుకండి అని అడిగాను. మన చుట్టాల పెళ్లి ఒకటి ఉంది, నువ్వు నేను వెళ్ళాలి. అసలు అన్నయ్యకు బాలేదు కదా, అందుకని నేను ఒక్కడినే వెళ్తున్నాను. పైగా అక్కడ మన బిజినెస్ పని కూడా ఒకటి ఉంది, అది కూడా చూసుకుని రావాలి అని చెప్పారు. నేను అవునండి, బావగారికి బాగాలేనప్పుడు నేను ఇక్కడ లేకపోతే బాగోదు అన్నాను. నాకు తెలుసురా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అన్నారు. నేను ఆయన జుట్టులోకి చేతులు పెట్టి నిమురుతూ నేను కాకపోతే నీకు ఇంకెవరు ఉన్నారండి మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి అన్నాను. ఆయన దగ్గరికి లాక్కుని బొడ్డు మీద ముద్దు పెట్టారు. నేను సరే త్వరగా పడుకోండి, రేపు మళ్ళీ బయలుదేరాలి కదా, పడుకోండి అన్నాను. ఇంకా ఏమీ మాట్లాడకుండా ఇద్దరం పడుకున్నాము. తర్వాత రోజు ఉదయం ఆయనకు బట్టలు అవి సర్ది ఇచ్చాను. ఆయన భోజనం చేసి బావగారి దగ్గరకు వెళ్ళి ప్రయాణం పెళ్లి బిజినెస్ పని గురించి చెప్పి వెళ్ళి వస్తాను అని చెప్పి బయలుదేరారు. నేను బావగారికి భోజనం పట్టుకుని వెళ్ళాను. బావగారు నన్ను చూసి ఏంటి కొంచెం నీరసంగా ఉన్నావు, ఏ మా తమ్ముడు ఊరు వెళ్ళాడని బెంగగా ఉందా అన్నారు. నేను అలా ఏమీ లేదు, మామూలుగానే ఉన్నాను బావగారు అన్నాను. లేదు, నువ్వు కొంచెం నీరసంగా ఉన్నావు, నువ్వు హుషారుగా ఆనందంగా ఉంటేనే బాగుంటావు, నువ్వు బాగుంటే మేము బాగుంటాము అన్నారు. సరే మా తమ్ముడు ఏం చెప్పాడు వెళ్తూ ఎప్పుడు వస్తానని చెప్పాడు అని అడిగారు. 3 రోజుల్లో వస్తారంట అండి, మిమ్మల్ని బాగా చూసుకోమన్నారు. అవునా అన్నారు. అవును అన్నాను. సరే అయితే మరి జాగ్రత్తగా చూసుకో మరి అన్నారు. నేను మాట్లాడకుండా అలానే ఉండిపోయాను. బావగారి భోజనం అయిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయాను. సాయంత్రం బాబు ఇంటికి వచ్చేసరికి బాగా వర్షం వచ్చేసింది. సాయంత్రం వాడికి భోజనం పెట్టి పడుకోబెట్టేసి నేను కిందకి వచ్చేసాను. వాడు పడుకుంటే మళ్ళీ లేవడు. అందుకే నాకు కొంచెం కంగారు లేదు. నేను బావగారి భోజనం పెట్టి వచ్చి నేను తినేశాను. గంగ వర్షం వస్తుందని త్వరగా వెళ్ళిపోయింది. నేను భోజనం తిన్న తర్వాత బావగారికి టాబ్లెట్స్ ఇవ్వడానికి వెళ్ళాను. అప్పుడు జరిగింది ఊహించని సంఘటన. నేను బావగారికి టాబ్లెట్స్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు బావగారు ఏంటి వర్షం బాగా వస్తుందా అన్నారు. నేను అవునండి బాగా వస్తుంది, గంగ వెళ్ళిందా అని అడిగారు. వెళ్ళిపోయింది అన్నారు. నేను ఇచ్చేసి వెళ్ళిపోతుంటే వెళ్ళుదుగాని ఉండు అన్నారు. నేను ఆగాను. నేను ఏమన్నా చెప్తారేమో అని చూస్తున్నాను. కూర్చో అన్నారు. నేను కుర్చీ గురించి చూశాను. రూమ్లో ఏమీ లేవు. కుర్చీ తెచ్చుకుంటాను అని చెప్పి బయటకి నడవబోతుంటే పర్లేదని మంచం మీద కూర్చో అని చెప్పారు. పర్లేదా అన్నట్టు ఆయన మొహంలోకి చూశాను. ఏం పర్లేదు, ఎందుకు ఆలోచిస్తున్నావు, కూర్చో అన్నారు. నేను సర్లే అని వెళ్ళి కూర్చున్నాను. బావగారు పడుకుని ఉన్నారు. నేను వెళ్ళి మంచం మీద కూర్చున్నాను. ఏంటి ఇంట్లో ఏమైనా కొత్తగా విశేషాలు ఉన్నాయా అని అడిగారు. ఇంట్లో ఏముంటాయి, బయట తిరిగేది మీరు, మీ దగ్గర ఉంటాయి ఏమైనా విశేషాలు అన్నాను. ఆయన అలా మాట్లాడుతూ మాట్లాడుతూ బయట బాగా వర్షం వస్తున్నట్టు ఉంది అని ఆయన చెయ్యి నా చెయ్యి మీద వేశారు. నా కుడి చెయ్యి మంచం మీద పెట్టాను. బావగారు ఆ చెయ్యి మీద వేశారు. నాకు ఒకసారిగా షాక్. ఏంటి బావగారు ఇలా చేశారు అనుకున్నాను. కానీ చెయ్యి వెనక్కి తీయలేదు. బయట ఏమో బాగా చల్లగా ఉంది, నాకు ఏమో వణుకు వస్తుంది. చెయ్యి కూడా బాగా వణుకుతుంది. బావగారు చెయ్యి గట్టిగా పట్టుకుని ఏంటి చలివేస్తుందా అని అడిగారు. నేను అవును అన్నట్టు తల ఊపాను. అయితే నా వేడి నీ చలి తీర్చేసుకుందామా అయితే అంటూ నా చేయిని గట్టిగా నొక్కారు. నేను అంటూ చిన్నగా మూలిగాను. ఆయన లేచి కూర్చుని ఆయన మొహం నా మొహం పక్కన వచ్చేలా పెట్టి మరి మా పాపని ఎప్పుడు ఇస్తావు అన్నారు. అది మీ తమ్ముడిని అడగండి. నేను అన్నది తమ్ముడు ఇచ్చే పాప గురించి కాదు, నువ్వు నాకు ఇచ్చే పాప గురించి అడుగుతున్నాను అని నా చెవి దగ్గర వచ్చి నెమ్మదిగా చెప్పారు. నేను మెలకలు తిరిగిపోయాను. ఆయన నేను ఎలా ఇస్తాను అన్నాను. ఏ నువ్వు ఇవ్వలేవా అని వెనక నుంచి నా నడుం పట్టుకున్నారు. నేను మళ్ళీ ఉహ్ అని మళ్ళీ మూలిగాను. బావగారికి ఇంకా ధైర్యం వచ్చేసినట్టుంది.
నా నడుము నలిపేస్తూ నా వెనక నుంచి నా మెడ మీద ముద్దు పెట్టారు. నేను నా నడుము మీద ఉన్న ఆయన చేతిని గట్టిగా పట్టేసుకున్నాను కమకంతో. నన్ను నలిపేస్తూ ముద్దులు పెడుతూ ఒక్కసారిగా నన్ను ఆయన మీదకి పూర్తిగా లాగేసుకున్నారు. ఆయన ఎక్కడ పడితే అక్కడ ముద్దులు పెడుతూ నా బుగ్గలను నొక్కేస్తున్నారు. నాకు ఏమి జరుగుతుందో అర్థం కావడం లేదు. కానీ నేను కూడా ఆయనకు సహకరిస్తూ పోయాను. నాకు ఒక్కసారిగా నేను ఏం చేస్తున్నాను అని బావగారిని కొంచెం పక్కకి నెట్టి లేచి కూర్చున్నాను. బావగారు వెంటనే ఆగి ఏమైంది అని అడిగారు. ఆయన గుర్తుకు వచ్చారు. నాకు భయం వేసింది. నేను ఏమైనా తప్పు చేస్తున్నానా బావగారు అన్నాను. ఆయన వచ్చి నా పక్కన కూర్చుని నీకు బాధగా ఇబ్బందిగా ఉన్నా తప్పు చేస్తున్నాను ఉన్నా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. నేను ఏమీ నిన్ను ఇబ్బంది పెట్టను. నిన్ను కన్నెత్తి కూడా చూడను. నీకు ఇబ్బంది కలిగించను. నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నారు. నాకు ఆయన అలా అనడం నచ్చిందో లేక ఇంకా ఏమనాలో తెలియదు కానీ నేను అక్కడి నుంచి వెళ్ళలేకపోయాను. ఒక 4 నిమిషాల తర్వాత బావగారు నా భుజం మీద చెయ్యి వేసి తన గుండెల మీదకి లాగారు నన్ను. నేను నా తలను ఆయన గుండెల మీద ఉంచి కొంచెం సేపు నా కుడి చేత్తో ఆయన గుండెల మీద ఉన్న జుట్టుతో ఆడుతున్నాను. బావగారు నా చెవి దగ్గరకొచ్చి నెమ్మదిగా నా చెయ్యి కొరికి నాకు పాపను ఇస్తావా మరి అని అడిగారు. నేను ఊ అని తల ఊపాను. ఆయన నా కాలి నడుం పట్టుకుని నన్ను మంచంపైకి లాగేశారు. నా మీద పడుకుని నా మొహం మీద ముద్దులు పెడుతూ చిన్నగా నా ముక్కుని కొరికారు. నేను ఆయన బుగ్గ గిల్లి పెదాల మీద చిన్న ముద్దు పెట్టాను. ఆయన అలా మొహం మీద నుంచి కిందకి వెళ్ళి చీర చెంగు పట్టించి నా ఎదసొంపులకు ముద్దులు పెడుతూ ఉన్నారు. నాకు ఏదో తెలియని ఆనందంతో గట్టిగా అరిచాను. బావగారు అలా చేస్తూ తెగ ఆయాసపడుతున్నారు. నేను ఆయన కష్టం చూస్తూ నవ్వుతున్నాను. నేను నవ్వడం చూసి ఆయన ఎందుకు అంత నవ్వు అన్నారు. ఊరిలో పెద్దరికం చేసినంత సులువు కాదు ఆడదాన్ని సంతోషపెట్టడం అంటే అన్నాను. ఆయన బుగ్గ గిల్లుతూ పెద్దరికం చేయడం కాదు, కష్టమైన పని చేసేశాను కదా నేను అన్నారు. ఏంటో అంత కష్టమైన పని? నిన్ను పడేయడం అన్నారు. నేను చాల్లే సంబరం అని ఆయన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఆయనకి సహకరిస్తూ నేను కూడా ముద్దులతో రెచ్చిపోయా. వెంటనే నా గుడ్డలు మొత్తం తీసి పక్కన పడేసి అలాగే చూస్తూ ఉండిపోయారు కొన్ని క్షణాలు. తర్వాత నా ఎద అందాలను నలిపేస్తున్నారు. కానీ చేతికి సరిపోవడం లేదు. ఇంకా వీటి పొగరు ఏంటో తేల్చెయ్యాలి అన్నట్టు నా అందాలతో యుద్ధమే ప్రకటించినట్టు తెగ నలిపేస్తున్నారు. నేను మత్తుతో తెగ మూలుగుతూనే ఉన్నాను. బావగారు బాడీ నలిపేస్తూ నలిపేస్తూ ముద్దులు పెట్టడం మొదలు పెట్టారు. నేను ఆయన బాధ చూసి ఆయనకి సహకరించడం మొదలెట్టాను.